Hi viewers, అందరికీ నమస్కారం. ఈరోజు నేను సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తాను. చూడండి, చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంది. మన ఇంట్లో త్వరగా ప్రిపేర్ అయ్యే సున్నుండలు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాము రండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని, కడాయి వేడైనాక ఇప్పుడు మినపప్పు వేసుకుందాము. నేను పొట్టు లేని మినపప్పు తీసుకున్నాను. మీరు కావాలంటే పొట్టుండే మినపప్పు తీసుకోవచ్చు. చూడండి, అంతటిని బాగా ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. చూడండి, ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, గోల్డెన్ కలర్ వచ్చింది చూడండి. ఇప్పుడు మనము ఇందులోకి చిన్న కప్ అంతా బియ్యం వేసుకుందాము. బియ్యం వేసుకొని అంతా బాగా మిక్స్ చేసుకుందాము. చూడండి, ఇప్పుడు అంతా వేగింది. మనము స్టవ్ ఆఫ్ చేసుకుందాము. చూడండి, ఇలా అంతా వేగింది. ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి తీసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకొని మిక్స్ చేసుకుందాము. యాలకులు, యాలకులు 2 తీసుకొని వేసుకుందాము. ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. చూడండి, గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాము. చూడండి, మిగిలిన దాన్ని కూడా వేసుకుంటా ఉన్నాను. దీంట్లోకి ఇంకా 2 యాలకులు వేసుకుంటా ఉన్నాను. ఇప్పుడు గ్రైండ్ అయింది కదా. నేను 1 కప్ మినపప్పు తీసుకున్నాను కదా, అదే కప్పు బెల్లాన్ని కూడా తీసుకుంటాను నేను.
ఇప్పుడు గ్రైండ్ చేసుకుందాము. వేసుకొని పిండిలో వేసుకుంటే బెల్లం బాగా మెదుగుతుంది, లేదు అంటే బెల్లం అంతా మిక్సీ జార్కే మెతుక్కుని ఇడుస్తుంది. చూడండి, ఇలా మిక్స్ చేసి వేసుకోవాలి. ఇంకా బెల్లం మిగిలింది కదా, మనం ఫస్ట్ వేసిండే పిండిని ఎత్తి మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా అందులోకి మిగిలిండే బెల్లాన్ని అంతా వేసి గ్రైండ్ చేసుకుందాము. చూడండి, బాగా గ్రైండ్ అయింది. అంతటిని బాగా కలుపుదాము. ఇప్పుడు చూడండి, మనం మినపప్పు బెల్లము తీసుకుంటాం కదా, అదే కప్లో హాఫ్ కప్ నెయ్యి తీసుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా వేసుకొని కలుపుకొని ఉంటలు పట్టుకుందాము. ఇలా ఉంటలు పట్టుకోవాలి. చూడండి, నేను ఇలా ఉంట పెట్టుకున్నాను. ఇలాగే ప్రెస్ చేసుకొని ప్రెస్ చేసుకొని ఉంటలు పట్టుకోండి. ఇప్పుడు మిగిలిన పిండికి కూడా నెయ్యి వేసుకొని కలుపుకుందాము. ఇలా ఉంటలు పట్టుకోవాలి.
మీరు స్వీట్ కూడా మీకు ఇష్టానుసారం వేసుకోవచ్చు. మీకు చాలా తినేవాళ్ళు చాలా వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. చూడండి, నాది నేను తీసుకునే నెయ్యి అంతా కంప్లీట్ అయిపోయింది. నేను అన్ని ఉంటలు పట్టుకున్నాను. చూడండి, చాలా సాఫ్ట్గా వచ్చింది. స్వీట్ కూడా కరెక్ట్గా కుదిరింది. నేను చెప్పిన కొలతల్లో తీసుకోండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మా రెసిపీ మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.